Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. కూటమి నవ్వుల పాలు. ఏ దుర్ముహూర్తాన మూడు పార్టీలు కూటమి కట్టాయో కానీ అప్పటి నుంచి నవ్వుల పాలు అవుతూనే ఉంది. అసలు సాధ్యమే కాదనుకున్న బీజేపీతో పొత్తు ఎట్టకేలకి తెలుగుదేశం పార్టీ జనసేనలకు దక్కింది. దాంతో తెలుగుదేశం పార్టీ వర్గం తొలుత సంబరపడ్డారు. వైకాపా పని ఇక పొయ్యిలో పడ్డట్టే అనుకున్నారు. కానీ ప్రజాగళం సభలో మోదీ స్పీచ్ అయ్యాక నవ్వుల పాలవ్వడం మొదలుపెట్టారు. కోరి కోరి సింహం నోట్లో తలపెట్టామా అనే అనుమానం తెలుగుదేశం పార్టీ వర్గానికి పట్టి పీడిస్తుంది. పొత్తులో ఉన్నట్టుగానే ఉంటూ తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్న స్థానాల్ని లాక్కునే మంతనాలు, పరోక్షంగా వైఎస్ఆర్సీపీకి అడ్వాంటేజ్గా మారే ఎత్తులు బీజేపీ చేస్తుందనే అనుమానంతో తెలుగుదేశం పార్టీ ఉక్కిరిబిక్కిరవ్వడం మొదలయ్యింది. పరిస్థితి ఇలా ఉంటే తెలుగుదేశం పార్టీ అధినేత ఎంత జాగ్రత్తగా ఉండాలి? ఆసరా కోసం పట్టుకున్న తాడు పామేమో అని అనుమానంగా ఉన్నప్పుడు ఎలా వ్యవహరించాలి? పొంచి ఉన్న ప్రమాదం అలా ఉండి ఏం చేయాలో పాలుపోని స్థితిలో ఎలక్షన్ టైం వరకు వేచి చూడడం తప్ప ఇప్పుడు చేసేదేమీ లేదు. క్షీరసాగర మథనం చేసిన రాక్షసులకి శ్రీ మహావిష్ణువు మోహిని రూపంలో అమృతం పోయకుండా అన్యాయం చేసినట్టు ఇక్కడ ఐదేళ్ల పాటు పొత్తు కోసం పొత్తు సాగరమథనం చేసిన తెలుగుదేశం పార్టీకి మోదీ ద్వారా ఒరిగేదేమిటో అర్థం కావట్లేదు. విష్ణువు దేవతల పక్షపాతి అయినట్లుగా బీజేపీ పార్టీ వైఎస్ఆర్సీపీపై పక్షపాతం చూపిస్తున్నట్టుగా అనిపిస్తోంది యావన్ మందికి. అదలా ఉంటే చంద్రబాబు ప్రచారంలో అపశృతులు మరింత నవ్వులపాలు చేస్తున్నాయి. ఆటలో గోల్ చేయకపోయినా పర్వాలేదు, కానీ సెల్ఫ్ గోల్ వేసి ప్రత్యర్థికి పాయింట్లవ్వడం చేతకానితనమే అనిపించుకుంటుంది. ప్రస్తుతం బాబుగారు చేస్తున్నదే అదే. వాలంటీర్లు నేరుగా వెళ్లి వృద్ధులకి పెన్షన్ ఇవ్వకూడదని, ఎందుకంటే అది ఎన్నికల కోడ్కి విరుద్ధమని చంద్రబాబు వర్గం పెద్ద ఎత్తు వేసినట్లు జబ్బలు తెరుచుకున్నారు. అలా చేయడం వల్ల ఎన్నికల ముందు నేరుగా పెన్షన్లు అందని వృద్ధులు వైఎస్ఆర్సీపీపై రివర్స్ అవుతారని ఇక్కడ తెలుగుదేశం పార్టీ కుట్రపూరితమైన ఆలోచన. కానీ ఇది భయంకరమైన సెల్ఫ్ గోల్. తమకి ఐదేళ్లుగా ప్రతి నెల ఇంటి వద్దే లభించే పెన్షన్ ఇప్పుడు ఎక్కడికో వెళ్ళి తెచ్చుకోమంటే కారణమేంటో వాళ్ళకి తెలీదా? తెలియకపోయినా తెలియచెప్పారా?
వైఎస్ఆర్సీపీ శ్రేణులు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అడ్డుపడ్డారని, అందుకే పరిస్థితి ఇలా దాపురించిందని, ఇక ఆ కూటమి అధికారంలోకి వస్తే మళ్ళీ పాత పద్ధతిలో ఆఫీసుల చుట్టూ తిరగాల్సిందేనని చెప్పరా? ఆల్రెడీ చెప్తున్నారు. దీంతో కూటమిపై కోపం నషాలానికి అంటుతోంది. పెన్షన్ తీసుకునే లబ్ధిదారులకి ఓటర్లు మనసు గెలుచుకునే మాటలు, చర్యలు ఉండాలి తప్ప ప్రత్యర్థిని ఇబ్బంది పెడదామనుకునే ఎత్తుగడలన్నీ బూమ్ ర్యాంగ్ అవుతున్నాయి తెలుగుదేశం పార్టీకి. ఇది ఇప్పటి విషయం కాదు, గత కొన్నేళ్లుగా అన్నీ బ్యాక్ ఫైర్లే. అసలు తొలుత ఎన్నికలు తొలి విడతలో కాకుండా చివర్లో ఉంటే తమకి వైఎస్ఆర్సీపీని దెబ్బతీయడానికి సరైన సమయం దొరుకుతుందని అనుకున్నారు. అనుకున్నట్టుగా అలా పెట్టించుకోగలిగారు. కానీ అది వైఎస్ఆర్సీపీకి ప్లస్ అయ్యింది. ప్రచారానికి కావలసినంత సమయం కేటాయిస్తున్నాడు జగన్. బాబుగారికి మాత్రం కావలసినన్ని సెల్ఫ్ గోల్స్ వేసుకోవడానికే పనికొస్తోంది ఈ సమయం. ఇక నవ్వుల పాలవుతున్న మరొక అంశం ఏంటంటే, ఇద్దరు తెలుగుదేశం పార్టీ నాయకులు జనసేనలోకి జంపయ్యారట. అవనిగడ్డ నుంచి ఒకరు, పాలకొండ నుంచి మరొకరు జనసేన కండువాతో పోటీ చేస్తున్నారట. ఇదేమైనా వార్త అసలు? అదేదో వైఎస్ఆర్సీపీ నుంచి జనసేనలోకి దూకినట్టు చాటింపేమిటో? ఈ పని చేస్తున్నది జనసేన వర్గమని వేరే చెప్పక్కర్లేదు. తమ పార్టీకి కూడా ఎంతో కొంత వాల్యూ ఉందని చెప్పుకోవడానికి ఇంతకు మించిన వార్త మరొకటి దొరకలేదంటే ఏ రేంజ్లో కూటమి నవ్వుల పాలవుతుందో చూడండి. అయినా ఏ కండువా అయితే ఏముంది, మూడు కండువాల్లో ఏదో ఒక కండువా కప్పుకొని నిలబడతారు. అంతోటి దానికి ఈ బాకాలెందుకు? అలాగే పిఠాపురంలో తెలుగుదేశం పార్టీ నాయకుడైన వర్మ కొడుకు ఆ ప్రాంత బీజేపీ ఇన్ఛార్జి అట. ఈ తండ్రి కొడుకులిద్దరూ జనసేన అభ్యర్థి అయిన పవన్ కళ్యాణ్ గెలుపుకి నిస్వార్థంగా సహకరిస్తారట. ఒకే ఇంట్లో ఇలా రెండు మూడు కండువాలుంటున్నాయి. ఇవన్నీ జనాలకి గూడు పుటానిలాగా కనిపిస్తోంది తప్ప ఎక్కడా సీరియస్గా కానీ చారిత్రక అవసరం కానీ రాష్ట్ర ప్రజల ప్రయోజనం కానీ కనిపించడం లేదు. ఎందుకంటే చంద్రబాబే చెప్తున్నాడు, తాను అధికారంలోకి వస్తే జగన్ ప్రభుత్వంలో ఉన్న వాలంటీర్ వ్యవస్థతో సహా అన్ని సంక్షేమ కార్యక్రమాలన్నీ ఉంటాయట. ఆ పని చేయడానికి ఆల్రెడీ జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు తమనెందుకు ఎన్నుకోవాలో చెప్పడు. మళ్లీ నవ్వుల పాలే కదా. ఇక చంద్రబాబు కొత్త యువ నాయకత్వానికి స్థానం కల్పించిందే లేదు. అంతా పాత నాయకులే, అన్నీ కాలం చెల్లిన మొహాలే. మరోపక్క రఘురామరాజుకి సీటు ఇవ్వకపోవడం వల్ల ఆయన పబ్లిక్గానే తెలుగుదేశం పార్టీ మీద ఒంటి కాలిపై లేస్తున్నాడు. ఇక మరొక నవ్వుల పాలయ్యే అంశం, ఇంకా అయిపోలేదు. నాలుగు రోజుల క్రితం జగన్ టిప్పర్ డ్రైవర్కి సీటిచ్చాడని ఎద్దేవా చేస్తూ వెక్కిరించాడు చంద్రబాబు. ఇది సామాన్య ఓటర్లకి ఎలా అనిపిస్తుంది అంటే, పేదలకి సీట్లు ఇవ్వకూడదా? చంద్రబాబులా కోటీశ్వర్లకు మాత్రమే ఇవ్వాలా? ఇది ఇంకో సెల్ఫ్ గోల్. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఇప్పటికే ట్రోల్స్తో నిండిపోతోంది సోషల్ మీడియా. పోనీ దత్తపుత్రుడైన జనాన్ని తన వైపు తిప్పుకోగలుగుతున్నాడా అంటే అదీ లేదు. పిఠాపురంలో మూడు రోజుల ప్రచారానికి గాను ఒక్కరోజే చేసి హైదరాబాదుకి వెనుదిరిగాడు. ఆ ఒక్కరోజు కూడా మిమ్మల్ని అర్థిస్తున్నాను, చేతులు జోడించి అడుగుతున్నాను, నాకు మీ ఆశీర్వాదాలు కావాలి, నన్ను గెలిపించండి అని ప్రాధేయపడ్డాడే తప్ప జనాకర్షకంగా మాట్లాడిందే లేదు. దానిని కాస్త ఇప్పుడు ప్రతిభిక్ష పెట్టమని ప్రాధేయపడే సతీ సావిత్రి సీన్తో కలిపి ట్రోలింగ్ చేస్తున్నారు నెటిజన్లు. జనం నవ్వుతున్నారు. అవును, కూటమిలో తెలుగుదేశం జనసేనలిద్దరూ నవ్వులు పాలవుతున్నారు. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.